హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. Margasira Lakshmi గురువారం రెండో వారం ప్రసాదం పరమాన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఈ పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఎక్కువ నీళ్ళతోటి ఎక్కువ పాలు పోసి చేశానండి అమ్మవారికి ప్రసాదం చేయటం కోసం. ఒక కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కొని నేను ఒక లీటర్ నీళ్ళు పోసుకుంటున్నాండి. వన్ కప్కి త్రీ కప్ వాటర్ లెక్క ఇలా నీళ్ళు పోసుకొని మీడియం మంట మీద ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. అప్పుడు ఈ విధంగా ఉడుకుతుందండి. చూడటానికి ఇలా గట్టిగానే ఉంటుందండి. తక్కువ వాటర్ పోసుకున్నాం కాబట్టి. మీరు పాలు కొంచెంగా పోసుకోవాలనుకుంటే మటుకు వాటర్ ఎక్కువ పోసుకుని అప్పుడు రైస్ మెత్తగా ఉడికి లూజ్గా ఉంటుందండి. అంతటిని ఉండలు లేకుండా ఇలా గరిటెతోటి బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలా స్మూత్గా ఎనుపుకుంటే రైస్ బాగుంటుంది. ఇందులో నేను పచ్చిపాలు ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకుంటున్నాండి. మీరు కావాలంటే కాచిన పాలు కూడా పోసుకోవచ్చు. ఈ రైస్లో పాలన్నీ కలిసేలాగా బాగా ఇంకొకసారి బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా లూజ్ లూజ్గా కలుపుకోవాలి. అప్పుడు స్మూత్గా ఉండి రైస్ కూడా ఈ పరమాన్నానికి బాగుంటుందండి. ఇలా కలుపుకున్న రైస్లో నుంచి నేను కొంచెం తీసి పక్కన పెట్టుకుంటున్నాండి. ఇంత క్వాంటిటీలో పరమాన్నం ఎక్కువ అవుతుంది కాబట్టి నేను కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాండి. దీంతో వేరే ప్రసాదం చేసుకోవచ్చండి. అలాగే మిగిలిన అన్నంలో ఇంకొక పావు లీటర్ వరకు పాలు పోసుకొని ఒకసారి అన్నాన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. ముందు తీసుకున్న అన్నాన్ని పెరుగన్నం లాగా చేసి ప్రసాదంగానే పెట్టుకోవచ్చండి. ఒకే అన్నంతో ఐదు రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పాలు రైస్ అంతా బాగా ఉడికేలోగా మరొక గిన్నెలో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాండి. అందులో ఒక కప్పు వాటర్ కూడా తీసుకుంటున్నాను. నేను రైస్కి సరిపడమైన బెల్లం తీసుకున్నాండి. ఈ క్వాంటిటీ బెల్లం సరిపోతుందండి ఆ రైస్కి. మీరు మీ రైస్కి తగ్గట్టు బెల్లం తీసుకోండి. ఒక కప్ ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లాన్ని కూడా బాగా కరిగించుకొని మరగ మరగ పెట్టుకోవాలండి. ఒకవేళ మీరు పూజలు చేసేటప్పుడు టైం అవుతుంది అనుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్ లేకైనా ముందు తీసుకున్న రైస్ని కర్డ్ రైస్ లాగా చేసి పెట్టవచ్చండి. కానీ దేవుడికి నివేదించినాక అది తినాలి. వాళ్ళు మధ్యాహ్నం లంచ్లో తింటారు కాబట్టి అప్పటికి పూజ అంతా అయిపోతుంది కాబట్టి తినొచ్చండి, తప్పేం లేదు. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మీకు రెండు పనులు ఒకేసారి ఈజీగా కూడా ఉంటుందండి. బెల్లం నీళ్ళు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలండి. అలాగే ఇంకొక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలండి. ఈ పరమాన్నానికి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఒక పది దాకా కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కిస్మిస్ ముందు వేస్తే మాడిపోతాయి, అందుకని కొంచెం జీడిపప్పు ఫ్రై అయినాక కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకున్న రైస్ని ఒకసారి బాగా కలుపుకొని చల్లారిన బెల్లం నీళ్లు పోసుకోవాలండి. వేడిగా ఉండే బెల్లం నీళ్ళు కానీ పోసుకున్నారనుకో పాలైతే ఇరిగిపోతాయండి, అది మటుకు గుర్తు పెట్టుకోండి.
బాగా చల్లారిన నీళ్ళు రైస్లో వేసుకుని బాగా అంతటా కలుపుకోవాలండి. ఇవి అన్నానికి పట్టేలాగా ఇలా చేసుకున్నాం అనుకో పాలు ఇరిగిపోను ఇరిగిపోవు, అన్నం చల్లారినాక కూడా గట్టిగా కాదండి అన్నము. ఇలా ఒకసారి కలుపుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చకర్పూరము యాలకుల పౌడర్ వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఈ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మార్గశిర లక్ష్మి గురువారం అమ్మవారి ప్రసాదం పరమాన్నం రెడీ అండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇలాగానే చేసుకున్నాం అనుకో పాలు ఇరిగిపోవు, పరమాన్నం కూడా చల్లారినాక కూడా గట్టిగా కాదండి. నేను చల్లారినాక సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నా చూడండి. చల్లారినాక కూడా ఇలా ఉంది, ఎంత బాగా అనిపిస్తుందో. బెల్లం కలర్ బట్టి రైస్ కూడా తెల్లగా కాస్త నల్లగా ఉంటుందండి. నల్ల బెల్లమైన పాలు ఎక్కువ వేయటం వల్ల ఇలా వైట్ కలర్లో ఉంటుందండి. మీరు అమ్మవారికి ఈ ప్రసాదం రెండో వారం చేసి పెట్టండి. అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పైనుండి నెయ్యి కాస్త వేసుకున్నాండి. అమ్మవారికి నెయ్యి పాలు అంటే ఎక్కువ ఇష్టం అండి. నేను అవి ఎక్కువగా వేసి చేసిన ఈ గురువారం ప్రసాదాలు ఏవి చేసినా నెయ్యితోటే చేయాలండి, నూనె వాడకూడదు. ఆ నియమాలు ఏంటి అనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. ప్లే లిస్ట్ కూడా చెక్ చేయండి. పాలు ఇరిగిపోకుండా అన్నం గట్టిగా కాకుండా రెండో లక్ష్మి గురువారం ప్రసాదం పరమాన్నం రెడీ అండి. ఇది ఈ రోజనే కదా, ఎప్పుడైనా ఏ పండగకైనా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రానున్న సంక్రాంతి రోజు కూడా ఈ పరమాన్నం చేసుకుని నివేదించవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.